హాయ్ ఫ్రెండ్స్, ఏడు రోజుల్లో బరువు తగ్గండి. ఇది ఎలాగా అంటే కొవ్వును ఆపరేషన్ ద్వారా తొలగించకుండా అసలు నెలలో ఇన్ని కిలోల బరువు తగ్గడం సాధ్యమని మీకు డౌట్ రావచ్చు, కానీ ఇది చాలా సాధ్యం. మనము భోజనాన్ని ఒక ప్లాన్ ప్రకారం వారం రోజుల్లో కూరగాయలు లేదా పళ్ళు తిని ఉండాలంటే కొంచెం కష్టమే, కానీ అలా ఉండని వారి కొద్దిలో అన్ని రోజుల్లో ఒకసారి జ్యూస్లు, ఒకసారి కూరగాయలు సలాడ్స్ లాగా తీసుకుంటూ అధిక బరువును తగ్గించుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు మనం చూద్దాం. సపోజ్ ఉదాహరణకి క్యారెట్ మరియు కీర మేజర్గా తీసుకోవాలి. మరియు మనం వారానికి ఒక రకమైన డైట్ ప్లాన్ రెడీ చేసుకొని సోమవారం ఓన్లీ ఫ్రూట్స్తోనే మన బాడీలోని టాక్సిస్ టాక్సిన్స్ను బయటికి పంపించి వేసే ఒక మంచి మార్గం. సోమవారం పళ్ళు డైట్ అంటే బోల్డన్ని పళ్ళు తినేసి బ్రేవ్ అనిపించడం కాకుండా రోజు మొత్తం మీద నాలుగు యాపిల్స్, నాలుగు ఆరెంజ్, రెండు దానిమ్మ అట్లా తక్కువ క్వాంటిటీ తీసుకొని ఎక్కువ ఫ్యాట్స్ని మనం కరిగించి మన బాడీ నుంచి బయటికి విసర్జిస్తే కొంత కొవ్వు కరుగుతుంది. మనం ఎక్కువగా మన బాడీలో ఉన్న ఫ్యాట్ను కరిగించడానికి వాటర్ మిలన్ ఎంతో ఉపయోగపడుతుంది. వాటర్ మిలన్ అంటే ఒక్కటే కాదు, కీరా, వాటర్ మిలన్, ఇటువంటి కర్బూజా, ఇటువంటి కొన్ని రకాల నీటి శాతం ఎక్కువగా ఉన్న పండ్లు మన ఒంటిలో ఉన్నటువంటి ఫ్యాట్స్ని, ప్రీ రాడికల్స్ అంటే విష పదార్థాలని, అంటే మోషన్ రూపంలో కానివ్వండి, చెమట రూపంలో, స్వెట్ రూపంలో కానివ్వండి బయటికి పంపించి వేస్తుంది. కాబట్టి రోజులో మనం ఇటువంటి పళ్ళ జ్యూస్లు మరియు వాటర్ కంటెంట్ ఎక్కువ తీసుకున్నట్లయితే మనం ఎక్కువ మన ఒంట్లో ఉన్న ఫ్యాట్స్ని బయటికి పంపించవచ్చు. ఉదయాన్నే గోరువెచ్చని నీటిలో ఒక స్పూన్ నిమ్మరసం కలుపుకొని తాగ నిమ్మరసం తేనె కలుపుకొని తాగవచ్చు. మరియు మంగళవారం కూరగాయలతోటి సలాడ్స్ లాగా తీసుకోవచ్చు. వాటిలో ఒక చిటికెడు ఉప్పు, మిరియాల పొడి, అంటే మనకు టేస్ట్ మరీ చప్పగా తినకుండా బాగుండటానికి కొన్ని కొన్ని పదార్థాలు యాడ్ చేసుకో. గ్లాసు తోటి గోరువెచ్చని నీరు తాగాలి. అదేవిధంగా వేపుడు చేయకుండా కొన్ని కొన్ని కూరగాయలను ఓన్లీ మనం ఉడకబెట్టుకొని మాత్రమే తీసుకోవాలి. ఉదాహరణకి బంగాళాదుంప వేపుడు చేస్తే మన ఒంట్లో కొవ్వు శాతం పెరుగుతుంది. అలాగే ఉడకబెట్టి తింటే అంతగా ఏమీ ఉండదు. లంచ్కి డిన్నర్కి పచ్చిగా లేదా ఉడికించిన కూరగాయలు తీసుకోండి. అదే బుధవారం వచ్చేసరికి అరటిపండు, పాలు, అట్లా ఒక గ్లాస్ గిన్నెడు డైట్ సూప్, అంటే సూప్స్ రకంగా కూడా మన బాడీలో కొన్ని అరుగుదలకి చాలా ఉపయోగపడతాయి. సపోజ్ చారు, రసం అలా చేసుకోవచ్చు. అన్నానికి బదులు గోధుమ లేదా జొన్న రొట్టెలు కొంచెం తక్కువ క్వాంటిటీలో తీసుకుంటూ ఖచ్చితంగా పది గ్లాసులు లేదా పన్నెండు గ్లాసులు నీరు మాత్రం ఖచ్చితంగా తాగాలి. బుధవారం అయిపోయింది. గురువారం ఈరోజు మీకు ఇష్టమైన పళ్ళు, కూరగాయలు ఏదో ఒకటి తీసుకోండి. కూరగాయలతో పాటు కొద్దిగా పచ్చివి కావచ్చు, ఉడకబెట్టినవి కావచ్చు, ఏవైనా తీసుకోండి, మీ ఇష్టం. అలాగే వాటర్ కంటెంట్ మాత్రం ఎక్కడా కూడా తగ్గించకూడదు, అంటే త్రీ లీటర్స్. శుక్రవారం ఈరోజు పళ్ళు కూరగాయలతో పాటు చిన్న బ్రౌన్ రైస్ అవ్వచ్చు, మీ చిన్న కప్పుతో ఏదైనా ప పలుచటి మజ్జిగ చేసుకొని వేడి చేయకుండా ఆరు టమాటాలు అట్లా యాపిల్స్, ఆరెంజెస్ ఏవైనా మీకు ఇష్టంగా ఉండేవి సలాడ్స్ చేసుకొని ఇలా రోజుకో విధంగా మార్చి మార్చి సలాడ్స్, ఫ్రూట్స్, కూరగాయలతోటి చిన్న చిన్న స్లైసెస్ చేసుకొని తినడము, ఇలాగా మీరు మనకి బోర్ కొట్టకుండా అలాగే మనకి హానికరమైన పదార్థాలు కాకుండా మనకి ఉన్న ఏడు రోజుల్ని ఏదో ఒక విధంగా మార్పులు చేర్పులు చేసుకుంటూ కొన్ని కొన్ని జ్యూసెస్, సలాడ్స్, మనకి మన శరీరానికి సహకరించే పదార్థాలు తీసుకుంటూ ఈ వారం రోజులు డైట్ చేస్తూ ఒక వారానికి తగ్గే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి మీరు మీకు ఇష్టమైనటువంటి మంచి ఆహారాన్ని తినండి, ఆరోగ్యంగా ఉండండి. సర్వే జన సుఖినో భవంతు. ఈ విధంగా తీసుకోవటం వలన మీరు మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవటమే కాకుండా మీ కుటుంబంతో ఎక్కువ సమయం గడుపుతూ ఆనందంగా మీ జీవితాన్ని కొనసాగిస్తూ ఎటువంటి హాస్పిటలైజేషన్ అంటే హాస్పిటల్ బిల్స్ ఇవి లేకుండా మీ ఆనందకర జీవితాన్ని గడపాలని కోరుకుంటూ ఇట్లు మీ Balaji Sannamuri మీ Balaji Sannamuri nutrition coach.